పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలను మోసం చేసి, ఎన్నికల టైంలో మోసం చేసి వేరే పార్టీలో జాయిన్ అయ్యి ఎన్ని రకాలుగా నాయకులను ప్రలోభపెట్టి ఒక ఎమ్మెల్సీ పదవి తీసుకున్నావు. ఆ తర్వాత నీ యొక్క మనస్సాక్షిని చంపుకొని ప్రజలందరినీ బ్లాక్మెయిల్ చేసి, అయితే నా శవయాత్ర లేకపోతే విజయయాత్ర అని చెబితే తెలంగాణ ప్రజలు వారికి నువ్వు ఎన్ని రోజులైనా ఆ హుజురాబాద్ ప్రాంత ప్రజల కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకున్నా కూడా తక్కువనే. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా ఏ వ్యక్తి అయినా అంత బాధపడొద్దు, తను చనిపోతానే అంటున్నాడు, ఆయన చనిపోతే ఆ కుటుంబం అంతా అదైపోతుంది. అది నిన్ను చూసి కాదు, నీ తల్లిదండ్రులను చూసి వాళ్ళు గౌరవించి నీకు ఓటేసి గెలిపించిన మాట ఇది వంద శాతం ఇది నిజం. దానికి నువ్వు బద్ధుడవై నిజం మాట్లాడడం నేర్చుకో. ఈ ప్రాంతపు నాయకుడు, బలహీన వర్గాల నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్నను ఏమంటే ఒంటికాలు మీద లేస్తున్నావు, లేని అబండాలు మీదేస్తూ ఈ ప్రాంత నాయకుడిని అవమానపరిచే విధంగా నీ వాక్యాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇంతవరకు మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఉపేక్షించినాం. నువ్వు ఒక రెడ్డి బిడ్డవు, రెడ్డిలను అగౌరవపరిచే విధంగా నీది ఉన్నది తప్ప వ్యవస్థ మీద మాట్లాడు కానీ వ్యక్తి మీద ఏం మాట్లాడినా కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా హుస్నాబాద్ ప్రాంత ఆశాజ్యోతి, ఉత్తర తెలంగాణలోనే బలమైన నేతగా ఉన్న పొన్నం ప్రభాకర్ను మీరు ఏమో ఆయనను బలహీనపరచాలి, లేకపోతే ఏదో విధంగా నేను రోజు ఒక కార్యక్రమం పెట్టుకొని నిన్ను ఆయనను వ్యతిరేక శక్తులను నిన్ను ఏదో నీ యొక్క పేరు ప్రఖ్యాతులు రావాలి, ఆయనను తట్టుకోలేక ఆయన మీద శక్తి లేని వాళ్ళు నిన్ను అడ్డం పెట్టుకొని నువ్వేదో మురగంగానే నువ్వేదో మాట్లాడంగానే నీకేదో కిరీటం వస్తుందని నువ్వు అనుకుంటున్నావు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చేసేది తప్పు, నువ్వు చేసేది ముమ్మాటికి తప్పు. ఒకప్పుడు దేవుడు ఇంద్రుడు చంద్రుడు అన్న నువ్వే ఈరోజు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా నువ్వు నీ మాటలను ఉపసంహరించుకో, లేని ఎడల నువ్వు తెలంగాణలో ఎక్కడ తిరగలేవు. రా, బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీ అనుచరులు వస్తారా, మీరు వస్తారా, ఎక్కడికి వచ్చినా మేము మాట్లాడదాం. ఒకటే పార్టీలో ఉన్నాడు మా నాయకుడు, ఒకటే పార్టీ కోసం పనిచేస్తున్నాడు మా నాయకుడు. ఈ ప్రాంత అభివృద్ధి తన లక్ష్యంగా రోజుకు పదహారు గంటలు నిద్రపోకుండా పనిచేస్తున్న మా నాయకుడిని నువ్వు ఇంకొకసారి ఎప్పుడన్నా ఏదన్నా పదాలతో ఏదన్నా మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని నేను చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా.
నిన్నగాక మొన్న హుస్నాబాద్ ఎన్నికలై ఇప్పటికి ఇప్పటికి కూడా అసెంబ్లీ ఎన్నికలై ఆరు నెలలు కూడా దాటలే. ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంతం కోసం ఏ విధంగా అయినా ఒక హుస్నాబాదే కాకుండా మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లాను అలాగే మరియు రాష్ట్రాన్ని కూడా ఆ విధంగానే అభివృద్ధిలో తీసుకుపోవాలని ఆను నిత్యం తప్పిస్తూ ఎక్కడున్నా అమెరికాలో ఉన్న హుస్నాబాద్ ప్రాంతం కోసం ఆలోచన చేసిన మహా వ్యక్తి మా పొన్నం ప్రభాకర్ అన్న. అతనిని ఏమైనా అంటే మాత్రం ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజలందరినీ అన్నట్టే ఈ ప్రాంత ప్రజలందరూ ఉత్తర తెలంగాణ ఉన్న ప్రతి వ్యక్తి నిన్ను ఎక్కడికక్కడే దిగ్బంధం చేసి నీకు తగిన బుద్ధి చెప్తానని మేము మేము ఈ మీడియా ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.